రేపే మనకు అతిపెద్ద అమావాస్య. ఈ అమావాస్య తిథి రోజున మర్చిపోకుండా ఈ వేరుని మీ ఇంటికి తెచ్చుకుంటే చాలు, కూర్చొని తిన్నా తరగని ఆస్తి వస్తుంది. సంవత్సరం పొడుగునా కూడా మీరు రాజయోగాన్ని అనుభవిస్తారు. అలానే కాకుండా మీకు అద్భుతమైన ఫలితం రావటం మీ కళ్ళతో మీరు చూసి ఆశ్చర్యపోతారని చెప్పొచ్చు. దానికి తోడు ఇంకొకటి ఏంటంటే కనుకనండి, మనకు కొత్త సంవత్సరంలో మొదటి అమావాస్య ఇది చాలా శక్తివంతమైనది, చాలా పవర్ఫుల్ అని మనకు పండితులు చెబుతున్నారు. కాబట్టి ఏంటంటే ఈ వేరుని ఎలాగైనా సరే ఇంటికి తెచ్చుకోండి. అలా కనుక ఈ వేరుని మీరు ఇంటికి తెచ్చుకున్నట్టయితే మీకు అదృష్ట ద్వారాలు తెచ్చుకుంటాయి. ధనం రావటానికి, సంపాదన పెరగటానికి, నరదిష్టి తొలగిపోవటానికి, అలాగే కాకుండా భూత పేత పిశాసాల నుంచి మీరు బయటపడటానికి ఉపయోగపడే పరిహారం అని మనకు పండితులు చెబుతున్నారు. కాబట్టి ఖచ్చితంగా ఈ వేరుని ఎలాగైనా సరే మీరు పీకి ఇంటికి తెచ్చుకోండి. ఈ వేరుని తెచ్చుకోవటం వల్ల ధనము వస్తుంది, ఐశ్వర్యము పెరుగుతుంది, ఆరోగ్య అభివృద్ధి బాగుంటుంది. అలానే కాకుండా చక్కటి రాజయోగాన్ని మీరు అనుభవిస్తారని మనకు శాస్త్రాల్లో చెప్పబడుతుంది. కాబట్టి అమావాస్య తిథి రోజున ఖచ్చితంగా ఈ వేరుని ఇంటికి తెచ్చుకోండి. అసలు ఏ వేరుని మనం ఇంటికి తెచ్చుకుంటే మనకు మంచి జరుగుతుంది అనేది మనం ఈ వీడియోలో పూర్తిగా తెలుసుకుందాము. వీడియో నచ్చితే లైక్ చేయండి, వీడియోని కొత్తగా చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలానే కాకుండా మనం ఏంటంటేనండి, రేపు మనకు గురువారముతో కలిసి అమావాస్య వస్తుంది. ఇది చాలా పవర్ఫుల్, చాలా శక్తివంతమైనది అని మనకు పండితులు చెబుతున్నారు. ఎందుకంటే కొత్త సంవత్సరంలో మొదటి అమావాస్య కదా, ఇది చాలా శక్తివంతమైనది అని మనం చెప్పొచ్చు. కాబట్టి ఏంటంటే మీరు ఏం చేయండి అంటే కనుక ఈ వేరు, ఇప్పుడు మనం చెప్పుకున్న ఈ వేరుని కనుక ఇంటికి తెచ్చుకుంటే చాలా మంచిది. శాస్త్రాల్లో ఈ వేరుకు చాలా ప్రాధాన్యత ఇస్తారు. ఈ వేరు అనేది ఏంటంటే భూత పేత పిశాసాల నుంచి కూడా మనని బయటపడేస్తుంది. ఎన్నో రకాల విధి విధానాల నుంచి కూడా మనని కాపాడుతుంది. అలానే కాకుండా మనకు చక్కటి యోగాన్ని కలిగిస్తుంది. దానికి తోడు ఇంకొకటి ఏంటంటే కనుక ఇలా అమావాస్య తిథి ఉన్నప్పుడు ఈ వేరుని ఇంటికి తెచ్చుకుంటే చాలా మంచి జరుగుతుందని కూడా మనకు పండితులు చెబుతున్నారన్నమాట. కావున ఈ వేరుని ఖచ్చితంగా మీరు ఇంటికి తెచ్చుకోండి. మనం ఏంటంటేనండి, ప్రతి నెలలో మనకు అమావాస్య వస్తుంది. కానీ సంవత్సరంలో మొదట అంటే మొట్టమొదటిగా వస్తే వచ్చే అమావాస్య ఉంటుంది కదా, దానికి కొంచెం శక్తి అధికంగా ఉంటుందన్నమాట. మనకు ఒక సెంటిమెంట్ కూడా ఉంటూ ఉంటుంది. మొదటి అమావాస్య సంవత్సరంలో వస్తుంది కాబట్టి ఈ రోజు మనం ఏది చేసుకున్న సంవత్సరం పొడుగునా కూడా మనకు బాగుండటానికి అవకాశం ఉంటుంది అని మనం నమ్ముతూ ఉంటాము. అలానే కాకుండా ఇంకొకటి ఏంటంటే కనుకనండి, సంక్రాంతి పండగ కూడా మనకేంటంటే ఈ అమావాస్య ముందు వస్తుంది కాబట్టి ఈ అమావాస్య తిథి రోజు మీరు ఏ పని చేసినా, ఏ పరిహారము చేసినా మీకు బాగా కలిసి రావటానికి అవకాశం ఉంటుందన్నమాట. అలాగే కాకుండా ఇంకొకటి ఏంటంటే గుర్తుపెట్టుకోండి, అమావాస్య అనేది అతీంద్రియ శక్తులతో కూడి వస్తుందన్నమాట. ఎప్పుడు వచ్చినా కూడా ఏంటంటే అమావాస్య అనేది చాలా పవర్ఫుల్గా వస్తూ ఉంటుంది. దానికి తోడు మనకు గురువారంతో కలిసి రావటం చాలా విశేషము, చాలా అంటే శుభ ఫలితాలను తెచ్చిపెట్టే అమావాస్యగా మనకు పండితులు కూడా చెబుతున్నారు. కాబట్టి ఖచ్చితంగా మీరు ఏం చేయండి అంటే కనుకనండి, ఇలా ఈ వేరుని ఇంటికి తెచ్చుకోండి. ఈ వేరు కేవలం ధనాన్ని ఆకర్షించటమే కాదు, మన ఇంట్లో ఉండే భయంకరమైన చెడుని కూడా తీసేయటానికి ఉపయోగపడుతుందని కూడా మనకు పండితులు చెబుతున్నారన్నమాట. కాబట్టి ఏంటంటే లక్ష్మీదేవికి అత్యంత ఇష్టకరమైన వేరు. అలానే కాకుండా ఇంకొకటి ఏంటంటే కనుక గురువారముతో అమావాస్య కలిసి వచ్చింది కాబట్టి చాలా మంచిది. కాబట్టి దీన్ని వదులుకోకుండా మనం అందరం కూడా ఏంటంటే ఉపయోగించుకోవాలి ఈ అమావాస్యను. చాలామంది కూడా ఏంటంటే అమావాస్య వచ్చిందంటే చాలా భయపడిపోతూ ఉంటారు. ఏం జరుగుతుందో, ఎలా ఉంటుందో, ఏమవుతుందో అంటారు. కానీ ఏమీ కాదండి. గుర్తుపెట్టుకోండి, అమావాస్య మంచి కోసమే వస్తుంది. చాలామంది అమావాస్య కోసం ఎదురు చూస్తూ ఉంటారు. ఎందుకంటే అమావాస్య అతేంద్రియ శక్తులతో కలిసి వస్తుంది కాబట్టి అమావాస్య రోజు ఏది చేసినా మంచి ఫలితం వస్తుందని భావిస్తూ ఉంటారు. కావున మీరు భయపడకుండా ఈ అమావాస్య తిథి రోజున ఈ వేరుని ఇంటికి తెచ్చుకోండి. మనం ముందుగా చెప్పుకునే పరిహార పరంగా ఏంటంటే గనక ఈ వేరు అనేది చాలా వరకు కూడా చాలా శక్తివంతమైనది. ఉత్తరేణి మొక్క గురించి మనందరికీ తెలిసిందే కదా. ఉత్తరేణి మొక్క ఏంటంటేనండి, ఇంట్లో ఉండే కొన్ని రకాల ఇబ్బందులను మనం తొలగిస్తుందన్నమాట. ఇంట్లో ఉండే మనకు తెలియని కొన్ని అంటే దుష్టశక్తుల్ని మనకు అంటే పారదోలటానికి ఉపయోగపడుతుంది. చాలామంది కూడా అండి గమనిస్తూ ఉంటారు, చూస్తూ ఉంటారు. సంవత్సరాల తడబడి అండి వారి ఇంట్లో కొన్ని ఇబ్బందులు ఉంటూ ఉంటాయి. అది తరతరాల నుంచి వచ్చినవి అర్థం కాదు, సంవత్సరాల తరబడి వస్తున్నవి అర్థం కాదు. మనమంటే గిట్టని వారు పాలోలు కానీ మన పగోలు కానీ ఏంటంటే మనపై చెడు చేస్తూ ఉంటారు. అలా చేసినప్పుడు ఏంటంటే మన ఇంట్లోకి చెడు అనేది ప్రవేశిస్తుంది కదా. అది ప్రవేశించి ఏంటంటే ఇంట్లో నుంచి బయటికి వెళ్ళదు. దానివల్ల మనం ఎంత నష్టపోతూ ఉంటామో, మన కుటుంబంలో గొడవలు ఎంత చేసినా కానీ అవి పోనే పోవు. మనం ఎన్ని పరిహారాలు చేసినా గొడవలు జరిగేవి జరుగుతూనే ఉంటాయి. భార్యాభర్తలు విడిపోయేది విడిపోతూనే ఉంటారు. బంధాలు అనేవి బలపడవు. చాలా ఇబ్బందులు ఎదుర్కొంటూ ఉంటాం కదా. అలాంటప్పుడు మీరు ఏం చేయండి అంటే కనుకనండి, ఈ అమావాస్య చాలా శక్తివంతమైనది కదా. మీరు టూ హండ్రెడ్ పర్సెంట్ ఫలితాన్ని పొందుతారండి. టూ హండ్రెడ్ పర్సెంట్ ఫలితాన్ని చూస్తారు. నమ్మకంతో చెయ్యండి. ఇలా మీరేంటంటే కనుక ఉత్తరేణి మొక్క మనందరికీ తెలిసిందే కదా, మన పల్లెల్లో నార్మల్గా దొరుకుతూ ఉంటుంది. ఆ మొక్కని చక్కగా ఏంటంటే పీకి వాటి వేర్లని ఇంటికి తెచ్చుకోండి. తెచ్చుకునేటప్పుడు దానికి ఒక చెంబెడు నీళ్లను సమర్పించి ఆ తర్వాత ఆ మొక్క వేర్లని స్వీకరించి ఇంటికి తెచ్చుకోండి. ఈ మొక్క వేర్లను ఇంటికి తెచ్చుకున్న తర్వాత ఒక ఆకుపైన కానీ లేదంటే ఒక తెల్లని కాగితం పైన కానీ పెట్టేసి మనం లక్ష్మీ పూజ చేస్తాం కదా అమావాస్య తిథి రోజు. అంటే అమ్మవారికి దీపం పెట్టడం, అమ్మవారికి ధూపం వేయటం, అంటే అగరబత్తులను వెలిగించటం, పువ్వులను సమర్పించటం, ఇవన్నీ కూడా సర్వసాధారణంగా మనం చేస్తూ ఉంటాం కదా. మీరు అలా చేసేటప్పుడు ఏం చేయండి అంటే కనుక ఈ కలబ ఈ సారీ అండి ఈ ఉత్తరేణి మొక్క వేరు అనేది పెట్టండి. పెట్టేసి చక్కగా ఏంటంటే ఆ మొక్కలో మనం ఏంటంటే ఆ మొక్క వేరు కొంచెం గుప్పెడంత రాళ్ళ ఉప్పు, రెండు జీడి గింజలు, కుంకుమ, పసుపు ఇవన్నీ కూడా పెట్టాలి. ఇవన్నీ కూడా పెట్టేసి వస్త్రంలో మూట కట్టి వీటిని ఏంటంటే కనుకనండి మనం చక్కగా ఇంటి గుమ్మం దగ్గర కట్టుకోవాలి. లేదంటే ఇంట్లో నుంచి బయటికి కనిపించకూడదు, కేవలం ఇంట్లో నుంచి మాత్రమే కట్టుకోవాలి. అలా కట్టుకున్నప్పుడు మన ఇంట్లో తిరిగే ఆత్మలు కానీ, మనకు తెలియని భయంకరమైన నకారాత్మక శక్తి కానీ, మనం అంటే గిట్టని వారు మన ఇంట్లోకి చేసి కొన్ని ప్రయోగాలు పంపిస్తూ ఉంటారు కదా, వాటిని తిప్పికొట్టడానికి మన పిల్లలపై ఏదైనా సరే భయంకరమైన భూతాలు పేతాలు ఇలాంటివి ఉన్నట్టయితే వాటిని తొలగించడానికి కూడా ఇది ఇంట్లో గొడవలు జరగకుండా అడ్డుకోవటానికి ఉపయోగపడుతుంది. ఈ ఉత్తరేణి మొక్కకు చాలా శక్తి ఉంటుందన్నమాట. భూతపేత పిశాసాల నుంచి బయటపడేయటానికి ఉపయోగపడే పరిహారం అని చెప్పుకోదగ్గ విషయం. కాబట్టి ఖచ్చితంగా అండి దీన్ని స్వీకరించి ఇంటికి తెచ్చుకొని ఇలా పూజించుకుని మీ ఇంటి గుమ్మానికి కట్టుకోండి. ఇలా కట్టుకోవడం వల్ల చాలా మంచి రిజల్ట్ వస్తుందన్నమాట. దాన్ని చూసేసి మీరు ఆశ్చర్యపోతారని చెప్పొచ్చు. చాలా వరకు కూడా అండి ఇది ఇంటికి కట్టడం వల్ల చాలా మంచి జరుగుతుందని కూడా మనకు పండితులు చెబుతున్నారు. కాబట్టి మీ ఇంటి సింహద్వారము దగ్గర అమావాస్య తిథి రోజున కట్టుకోండి. అలా కట్టుకోవడం వల్ల చాలా అద్భుతమైన ఫలితం అనేది రావటం అనేది మీరు చూసేసి ఆశ్చర్యపోవటం అనేది జరుగుతుందనమాట. మనం ఏంటంటే అమావాస్యే కదా, అమావాస్యకి ఏమవుతుంది, అమావాస్యకి ఏం జరుగుతుంది అంటాం. కానీ మన ఇంట్లో గొడవలు అవుతూ ఉంటాయి, మన పిల్లలు అంటే వేరే కాపురం పెట్టుకుంటూ ఉంటారు, ఇంట్లో నుంచి వెళ్ళిపోతారు. ఇవన్నీ కూడా సర్వసాధారణంగా మనం అనుభవిస్తూ ఉంటాం, చూస్తూ ఉంటాము. చిన్న చిన్న పరిహారాలు చేసినప్పటికీ ఏంటంటే ఒక వారం రోజులు, నెల రోజులు, మూడు నెలలు అంటే అవి ఫలితాలు ఇస్తాయి, ఇవ్వని కాదు. కాకపోతే ఏంటంటే సంవత్సరం అంటే తడబడి మనకు ఫలితాలు రావు కదా. అలా రావాలంటే ఈ పరిహారం అయితే చెయ్యండి, చాలా చక్కగా ఉంటుందన్నమాట. ఇది కూడా ఏంటంటేనండి గుర్తుపెట్టుకోండి, సంవత్సరం పొడుగున మీకు పనిచేయదు, ఒక మూడు లేదా ఆరు నెలల వరకే పనిచేస్తుందన్నమాట. మీకు సంవత్సరం పొడుగున పనిచేయాలంటే ఇప్పుడు మనం చెప్పుకునే విధా అంటే విధి విధానాన్ని ఆచరించండి. ధనం రావాలంటే ఉత్తరేణి మొక్క వేర్లను స్వీకరించి పూజించుకుని ధనం దాచే చోట దాచుకోవాలి. ఒక పాలిథిన్ కవర్లో వేసేసి అందులో గవ్వని వేసి చిటికెడు కుంకుమ పసుపుని వేసేసి ధనం దాచే చోట దాచుకుంటే డబ్బుకు లోటు ఉండదు. మనం గల్లా పెట్టెలో పెట్టుకున్న మన వ్యాపారం మూడు పువ్వులు ఆరు కాయలుగా సాగుతుంది. ఉత్తరేణి మొక్కకు అంత శక్తి ఉంటుందని పండితులు కూడా చెబుతున్నారు. ఆ తర్వాత ఇంకొకటి ఏంటంటే కనుక సంవత్సరం పొడుగునా కూడా ఇంట్లో ఉండే భూతాలు, పేతాలు, పిశాసాలు ఇలాంటివి ఇవన్నీ కూడా వెళ్ళిపోవాలి. భయంకరంగా మేము సంవత్సరాల కొద్దీ కూడా చాలా ఇబ్బంది పడిపోతున్నాం. చాలా వరకు కూడా మేము చాలా అనుభవించాం. ఏం చెయ్యాలో అర్థం కాక సతమతమైపోతున్నామండి అనుకుంటున్నారు కదా. అలాంటి వాళ్ళు ఈ పరిహారం చేయండి. ఒకటి గుర్తుపెట్టుకోండి, ఇది శాస్త్రంలో చెప్పబడ్డది, మన సొంతంగా చేసుకునేది కాదు. కాబట్టి మనకు ఫలితం వస్తుంది అనేసి మనం చెయ్యాలి. అలా చేసినప్పుడే మనకు ఖచ్చితంగా ఫలితాలు వస్తాయి. వాటిని చూసేసి మనం ఆశ్చర్యపోవటం అనేది జరుగుతుందన్నమాట. ఈ మొక్క వేరు అంటే సహజంగా ఏంటంటే భూమిలో ఉంటుంది కదా, భూమిలో ఉంటుంది, ప్రకృతి ప్రసాదించినది. అలానే కాకుండా చాలా శక్తివంతమైన మొక్క కాబట్టి ఈ మొక్క వేరేంటంటే మనకు రెట్టింపు ఫలితాన్ని ఇస్తుంది. దాన్ని కనుక తెచ్చుకొని విధి విధానంగా కనుక మనం ఆచరించి ఫలితం పొందవచ్చు. నార్మల్గా ఏంటంటే కనుకనండి, సంవత్సరం పొడుగున మీకు ఎలాంటి ఇబ్బంది రాకూడదు, మీ ఇంట్లో ఎలాంటి చిక్కులు చికాకులు ఉండకూడదు. ఇప్పటి వరకు మేము ఎన్నో కష్టాలు పడ్డాము, ఎన్నో అనుభవించాము, ఎన్నో మేము చూసామండి మా కళ్ళతో. కానీ ఇక ఇప్పుడు మాకు మాత్రం చెడు జరగకూడదు అనుకుంటారు కదా. మీరు ఏం చేయండి అంటే కనుకనండి గుర్తుపెట్టుకోండి, ఒక ఎరుపు రంగు వస్త్రం తీసుకోండి, ఒక కొబ్బరికాయని పెట్టండి, నాలుగు నల్ల గవ్వల్ని పెట్టండి, చిటికెడు కుంకుమ పసుపు, ఆ తర్వాత ఈ వేర్లను పెట్టండి. పెట్టేసి మూట కట్టండి. వాటికి కొంచెం కాస్త ఎక్కువగానే ధూపం వేయండి. వేసిన తర్వాత ఆ ధూపం వేసిన మూటని ఇంట్లో నుంచి కూడా కట్టుకోవచ్చు, ఇంటి బయటి నుంచి కూడా వేలాడదీసుకోవచ్చు. కానీ ఇందులో ఏంటంటే ఈ కల ఈ యొక్క ఉత్తరేణి మొక్క వేరు అనేది ఖచ్చితంగా కొంచెం ఎక్కువగా పెట్టుకోండి. ఇలా కనుక పెట్టేసి మీరు పరిహారం కనుక చేసుకున్నట్టయితే అది చూసేసి మీరు ఆశ్చర్యపోతారు. కానీ దీనికి పదిహేను రోజులకు ఒకసారి ధూపం వేయండి. ఇంట్లో మనం ఎలాగో ధూపం వేసుకుంటాం కదా వారానికి ఒకసారి, అలా మీరు వేసుకున్నప్పుడు దీన్ని కొంచెం పైకి ఇలా ధూపం వేసేస్తే సరిపోతుందన్నమాట. చాలా మంచి రిజల్ట్ వస్తుందన్నమాట. అది చూసేసి మీరు ఆశ్చర్యపోవటం అనేది జరుగుతుందని మనకు పండితులు చెబుతున్నారండి. దీనికి చాలా శక్తి ఉంటుందన్నమాట. ముఖ్యంగా అమావాస్య తిథి రోజున కనుక ఈ మొక్కని స్వీకరిస్తే చాలా మంచిదనమాట. మనకు ఉండే ఇబ్బందులను తొలగించుకోవటానికి, మనకు ఉండే బాధల్ని తొలగించుకోవటానికి, మనకంతా కూడా మంచి జరిగి మంచి శుభ ఫలితం అనేది రావటానికి ఉపయోగపడుతుందన్నమాట. గుర్తుపెట్టుకోండి, కొబ్బరికాయ, నల్లగవ్వలు, కుంకుమ, పసుపు, ఆ తర్వాత వచ్చేసి పటిక ముక్కని కూడా పెట్టుకోవచ్చు.
లేదంటే వేర్లను పెట్టి మూట కట్టి ఇంకా ఇంటి సింహద్వారం దగ్గర వేలాడదీసుకోవచ్చు. ఇలా వేలాడదీసిన మూట సంవత్సరం పొడుగునా కూడా అలాగే ఎలాగైతే వేలాడదీస్తామో అలాగే ఉంటుందన్నమాట. ఇంట్లో బాధలు, కష్టాలు, ఇబ్బందులు, సంవత్సరాల తరబడి ఉండే భూత పేత పిశాసాలు ఇవన్నీ కూడా బయటికి వెళ్ళిపోతాయి. మీ ఇంట్లో ఒక చిన్న గొడవ కూడా జరగదు. మీ పాలోళ్ళు మిమ్మల్ని టచ్ కూడా చేయకుండా, మీ శత్రువులు మీ దగ్గరికి రాకుండా ఉండటానికి ఉపయోగపడే పరిహారం కాబట్టి దీన్ని పరిపూర్ణ నమ్మకంతో చెయ్యండి. అమావాస్య తిథి రోజున కనుక దీన్ని ఆచరించినట్టయితే సంవత్సరం పొడుగునా కూడా రాజయోగాన్ని అనుభవిస్తారు. చక్కగా సుఖ సంతోషాలు కలుగుతాయి. ఇల్లు మొత్తము చక్కటి దారుల్లో రావటానికి అవకాశం ఉంటుంది. ఇంట్లోకి ఎలాంటి దుష్టశక్తి అనేది ప్రవేశించదు. ఎవ్వరు మన ఇంటికి వచ్చినా మనని ఏమీ చెయ్యలేరండి. అంత మంచి రిజల్ట్ మనం చూస్తాము. ఆ తర్వాత ఏంటంటే ఒకటి గుర్తుపెట్టుకోండి, అధికంగా చెడు ఉన్నట్టయితే ఆ కొబ్బరికాయ అనేది మూడు నెలల్లో కుళ్ళిపోతుంది. అలా కుళ్ళిపోయిన కొబ్బరికాయని తీసి పారే నీటిలో పడేసి మళ్ళీ యాజ్ it ఈజ్గా ఇలాగే అమావాస్య ఉన్నప్పుడు పరిహారం చెయ్యండి. కానీ ఒకవేళ మన యొక్క స్థితిగతి బాగుంటే మనకేంటంటే సంవత్సరం పొడుగునా కూడా మనకు చక్కగా కొబ్బరికాయ అలాగే ఉంటుంది, ఆ వేర్లు అవన్నీ కూడా అలాగే ఉంటాయి. ఎక్కువగా ఇబ్బంది ఉంది, ఎక్కువగా ఇబ్బంది కలుగుతుందంటే మూడు నెలల్లో నలభై ఐదు రోజుల్లో కొబ్బరికాయ అనేది మొత్తం కుళ్ళిపోయి వాసన వస్తూ ఉంటుందన్నమాట. అప్పుడు ఆ స్మెల్ని చూసేసి మనం తీసేయాలన్నమాట. అలా మీరు గమనించుకోండి, మీకు ఎంత చెడు జరుగుతుంది, మీకు ఎంత చెడు ఉంది, మీపై ఎంత కక్ష అంటే సాధిస్తున్నారు, మీకు ఎంత అంటే చెడు చేయిస్తున్నారు అనేది అప్పుడు మన కళ్ళతో మనం చూసేసి ఆశ్చర్యపోతామన్నమాట. ఎప్పుడు కూడా ప్రకృతి ప్రసాదించినవి, ఎప్పుడు కూడా మన చేతుల ద్వారా చేసుకున్నవి తప్పు కావు. ఎప్పటికీ కూడా అవి మనకు ఫలితాలు ఇస్తాయి. అవి ఫలితాలు కొంచెం ఆలస్యంగా ఇచ్చినప్పటికీ కూడా టూ హండ్రెడ్ పర్సెంట్ పనిచేస్తాయని శాస్త్రాలు చెబుతున్నాయి. కాబట్టి ఆచరించేసి మంచి శుభ ఫలితం పొంది మీ జీవితాన్ని మార్చుకోండి. జీవితంలో ఉండే కష్టాలను తొలగించుకోండి. ఇంటి పరంగా మీకు ఉండే ఇబ్బందులను తొలగించుకోండి. గుర్తుపెట్టుకోండి, చిన్న పరిహారాలకు కొన్ని చిన్న పరిహారాలు, పెద్ద పరిహారాలకు పెద్ద పరిహారాలు చేసుకుంటేనే మన జీవితం బాగుంటుందని మనకు పండితులు చెప్పడం జరుగుతుందండి.